Hi friends, welcome back to our channel Bala official Telugu YouTube channel. నేను బాలా చంద్రగిరి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు బిఎంఎస్ సర్వీస్ కాంట్రాక్ట్లో కొన్ని jobs అయితే అందుబాటులో ఉన్నాయి. ఆ కంపెనీస్ ఏంటంటే డైకి అలాగే యూనిచామ్. ఈ రెండు కంపెనీలు అయితే jobs అనేటివి అందుబాటులో ఉన్నాయి. డైకి అంటే చాలామంది వినే ఉంటారు. సో డైకిలో అల్యూమినియం సంబంధించిన వర్క్ అయితే చేస్తారు. ఇది టాటా ఫుడ్ ఆపోజిట్ కంపెనీలో ఉంటుందన్నమాట. దీనికి డైకి కావచ్చు అలాగే యూనిచామ్లో కావచ్చు క్వాలిఫికేషన్స్ చాలా తక్కువ నుంచి ఎక్కువగా తీసుకుంటున్నారు. చాలామంది 6th 7th 8th ఉన్న వాళ్ళైతే jobs అందుబాటు లేక ఇబ్బంది పడుతున్నారు కదా. సో వాళ్ళకైతే ఈ జాబ్ని అయితే బాగా ఉపయోగపడుతుంది. సో అవేంటో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దయచేసి వీడియోని ఎన్ని వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా మీకు వోల్టాస్ కంపెనీలు కూడా 2 పోస్ట్ అయితే ఉన్నాయి. సో అవి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీటికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. అదేవిధంగా BLUEOCEAN కాంట్రాక్ట్లు కూడా కొన్ని jobs అయితే అందుబాటులో ఉన్నాయి. ఇందులో అయితే మీకు శాలరీ అయితే కొంచెం బెటర్గా ఇస్తున్నారు. సో ఈ మూడు కంపెనీ గురించి అయితే ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. సో దయచేసి వీడియోని క్లియర్గా వినండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ చూసినట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీ దగ్గర వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, వీడియోలో ఫస్ట్గా బిఎంఎస్ సర్వీస్ గురించి అయితే చూద్దాం, తర్వాత BLUEOCEAN గురించి, అలాగే వోల్టాస్ గురించి అయితే చూద్దాం. ఫస్ట్ చూస్తే బిఎంఎస్ సర్వీస్ మెగా జాబ్ మేళా tada sricity లోని ప్రముఖ డైకి అలాగే యూనిచామ్ కంపెనీలో పనిచేయటకు అధిక సంఖ్యలో మహిళలు కావాలను. ఓకేనా? విద్యార్హత చూద్దాం. 6th 7th 8th 9th 10th inter, అలాగే పాస్ అయిన వాళ్ళు కావచ్చు, అలాగే ఫెయిల్ అయిన వాళ్ళు కావచ్చు, అందరినైతే తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో ఈ డైకి యూనిచామ్ కంపెనీలో కావాల్సింది క్వాలిఫికేషన్ కాదు, మ్యాన్ పవర్ అనేది వాళ్ళకి కావాల్సి ఉంటుందన్నమాట. ఎక్కువ మ్యాన్ పవర్ కావడం వల్ల ఏంటంటే సో క్వాలిఫికేషన్ తక్కువ ఎక్కువ కానీ తీసుకుంటారు. ఆల్రెడీ యూనిచామ్ గురించి అయితే నేను ఇంతకుముందు వీడియో చేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు ఈ బిఎంఎస్ సర్వీస్లో కావాల్సి ఉంది, అందుకనేసి వీళ్ళు పాంప్లెట్ అనేది పంపించారు. నెక్స్ట్ ఏజ్ చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, 18 నుంచి 38 సంవత్సరాల వరకు అయితే తీసుకోవడం జరుగుతుంది. చాలా కంపెనీలు నేను చెప్తూ ఉంటాను 24K close చేస్తారు. అలాంటిది 30 కాదు, ఏకంగా 38 ఇయర్స్ వరకు అయితే తీసుకున్నారు. సో లాస్ట్ నేను పోస్ట్ చేసిన 3 to 4 వీడియోస్లో కూడా చాలామంది 38, 35 ఆ ఏజ్ వాళ్ళు కూడా నాకు కామెంట్ చేశారు. నేను 10th చేశాను, ఇంటర్ చేశాను, సో ఆ వయసు వాళ్ళకి ఏదైనా జాబ్ ఏమైనా దొరుకుతుందా అన్న అనేసి అడుగున్నారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ కంపెనీస్ బాగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ శాలరీ చూద్దాం. ఇక్కడ శాలరీ చూడొచ్చు, 18,000 రూపాయలు చెప్తున్నారు. సో ఇది నెట్ శాలరీనా లేకుంటే గ్రాస్ శాలరీ అనేది ఇక్కడ చెప్పట్లేదు. సో ఎప్పుడైతే మీరు ఇంటర్వ్యూకి వెళ్తారో అక్కడ మీరు అడిగి తెలుసుకోవచ్చు. వీళ్ళు వచ్చేటివి ఏంటంటే పిఎఫ్, ఈఎస్ఐ, క్యాంటీన్, అలాగే ఏటీఎం, బస్ సౌకర్యం ఇస్తారనమాట. సో ఏటీఎం అంటే మీకు శాలరీ అకౌంట్ అనేది వాళ్ళ మీకు ప్రొవైడ్ చేస్తారు. అందులో భాగంగా మీకు ఏటీఎం అనేది ప్రొవైడ్ చేస్తారు. అలాగే మీకు షిఫ్ట్లో ఉన్నప్పుడు మీకు క్యాంటీన్ అలాగే బస్సు అనేది మీకు ఇస్తారు. నెక్స్ట్ ఫ్రెండ్స్, వీళ్ళు ఒక ప్లేస్లో అయితే ఇంటర్వ్యూ జరుపుతున్నారు. సో అది ఎక్కడ మీకు చెప్తాను. సో ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే వెళ్ళొచ్చు. ఎవరంటే తడ కావచ్చు, సులువుపేట కావచ్చు, అలాగే నాయుడుపేట, దొరసత్రం, ఇటు కాళహస్తి, బుచ్చనాయకండిగ, వరదయ్యపాలెం, సత్యవేడు. సో ఈ ఏరియాలో ఉన్న వాళ్ళైతే దీనికైతే వెళ్ళవచ్చు. సో దూరం నుంచి ఎవరన్నా వచ్చే వాళ్ళైతే కొంచెం ముందుగా వచ్చితే ఈ ఇంటర్వ్యూకి అయితే అటెండ్ కాగలరు. ఇక్కడ చూడొచ్చు, ఇంటర్వ్యూ జరుగు తేదీ 9/6/2024 ఆదివారం, అంటే ఎల్లుండి, ఈరోజు శుక్రవారం కదా, రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం రోజైతే జరుపుతారు. ఇంటర్వ్యూ సమయం వచ్చి ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు అయితే జరుపుతారు. సో ఈ సమయంలో అయితే మీరు వచ్చి ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ చూస్తే ఇంటర్వ్యూ జరిగే స్థలం చూడొచ్చు, government high school police station ఎదురుగా దొరవారి సత్రం అనే ఊర్లో అయితే మీకు ఈ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తున్నారు. మీరు ఆడికైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు మీరు టీసీ కావచ్చు, అలాగే మార్క్ లిస్టు, ఆధార్ కార్డు, 2 ఫొటోసు, అలాగే బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ తీసుకొని రావాల్సి ఉంటుంది. ఎవరికైనా బ్యాంక్ అకౌంట్ ఉంటే తీసుకురావచ్చు. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ లేని వాళ్ళకైతే వాళ్ళు శాలరీ అకౌంట్ అనేది మీకైతే ప్రొవైడ్ చేస్తారు. మ్యాక్సిమం ఇప్పుడు అందరికీ బ్యాంక్ అకౌంట్స్ ఉండే ఉంటాయి. లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు మీకు శాలరీ అకౌంట్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తారు. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ నెంబర్స్కి అయితే మీరు కాల్ చేయాల్సి ఉంటుందన్నమాట బిఎంఎస్ సర్వీస్ వాళ్ళకి. ఇక చూడొచ్చు 9703099773, అలాగే మరొక నెంబర్ 7331122313. ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి సో మీకు ఎడ్యుకేషన్ కావచ్చు, అలాగే ఏజ్ కావచ్చు, ఏదైనా దూరం నుంచి వచ్చే వాళ్ళైతే ఈ నెంబర్కి అయితే కాల్ చేసి రావచ్చు. ఒకవేళ ఈ డేట్కి మీరు ఈ ఊరికైతే రాలేకపోతే సో నెక్స్ట్ వాళ్ళు ఆఫీస్కి వచ్చి కలవమంటారు. ఆడికి వెళ్ళి మీరు కలిసినట్టయితే మీరు సెలెక్ట్ అయితే మీకు జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎక్కువ మంది చూసేవారంటే ఈ 8th, 9th, 10th, inter, degree వాళ్ళు మాత్రమే మన ఛానల్ ఎక్కువగా ఫాలో అవుతుంటారు. ఇప్పుడు కూడా చాలామంది ఈ క్వాలిఫికేషన్ వాళ్ళు జాబ్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇది మంచి అవకాశం. డైకి అలాగే యూనిచామ్లో మీకు 3 షిఫ్ట్లు ఉంటాయి. అలాగే మీకు ఫుడ్ ఫెసిలిటీ ఉంటుంది. అలాగే మీకు ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా వస్తుంది. సో ఎవరైతే మిస్ చేసుకోకండి, ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి జాబ్ అయితే మీరు పొందగలరు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వోల్టాస్ గురించి చూద్దాం. ఈ వోల్టాస్ కంపెనీ వచ్చి మీకు మాదరపాకం అనే ఊర్లో ఉంటుందన్నమాట. ఇది సత్యవేడికి 10 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందన్నమాట. సో ఆ ఏరియాలో ఎవరైనా ఉన్నా వెళ్ళొచ్చు, లేకపోతే దూరం నుంచి ఎవరన్నా వెళ్ళాల్సి ఉంటే వెళ్ళొచ్చు అనమాట. సో ఇక్కడ సింపుల్గా చెప్పారన్నమాట, ఒకరి నుంచి ఇద్దరు వరకు వాళ్ళైతే కావాల్సి ఉంటుంది. అలాగే డిపార్ట్మెంట్ వచ్చి ఒకటి వచ్చి బ్రేజింగ్, మేల్స్ కావచ్చు, అలాగే ఫీమేల్స్ కావచ్చు, వీరిద్దరిలో ఎవరైనా కానీ ఇది జాయిన్ అవ్వచ్చు. సెకండ్ వచ్చి ఇంజక్షన్ మౌల్డింగ్ ఆపరేటర్, వీళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు కావాల్సి ఉంటుందన్నమాట. సో ఇది IT సంబంధించిన jobs కాబట్టి మీకు శాలరీస్ అనేటివి కొంచెం బెటర్గా ఉంటాయి.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అయితే మీరు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ మీరు ముందే మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ కనుక్కోవాలంటే కింద ఒక నెంబర్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే సో మీరు ఎలిజిబుల్ కాదనేది వాళ్ళు మీకు చెప్తారు. నెంబర్ చూడొచ్చు, 9677647171. ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. సో ఇది డైరెక్ట్గా కంపెనీ వాళ్ళ నెంబరా లేకుంటే ఏ కాంట్రాక్ట్ అయితే మీకు జాబ్ని ప్రొవైడ్ చేస్తుందో వాళ్ళ నెంబర్ అనేది తెలియలేదు. సో ఈ నెంబర్ని మీకు కాల్ చేస్తే మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఫ్రెండ్స్, మనం బ్లూ ఓషన్లో ఏం jobs ఉన్నాయో చూద్దాం. అలాగే శాలరీస్ ఏంటో చూద్దాం. ఉద్యోగ అవకాశాలు. sricity నందుగల ప్రముఖ ఎంఎన్సీ company నందు బ్లూ ఓషన్ కాంట్రాక్ట్లో ఎఫ్టీఈగా పనిచేయటకు అధిక సంఖ్యలో పురుషులు మరియు స్త్రీలు కావలెను. ఎఫ్టీఈగా అంటే ఫుల్ టైం ఎంప్లాయీగా పనిచేయడం అనమాట. అలాగే విద్యార్థులు వచ్చి ఎస్ఎస్సి పాస్, ఇంటర్ పాస్ లేదా ఫెయిల్. సో ఈ రెండిట్లో క్వాలిఫికేషన్లో మీరు పాస్ అయినా పర్లేదు, అలాగే ఫెయిల్ అయినా కానీ పర్లేదు, వీళ్ళు తీసుకుంటారు. జీతం వచ్చి అన్ని కటింగ్స్ పోను చేతికొచ్చి 18,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్తున్నారు. సో 18,000 మీకు నెట్ వస్తుందంటే గ్రాస్ వచ్చి మీకు నాకు తెలిసి మినిమం 14, 14.5 దాకా ఉండే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఈఎస్ఐ, పిఎఫ్, సమ్ కటింగ్స్ పరంగా మీకు 13,000 అయితే మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే మీరు జాయిన్ అయిన 1 ఇయర్ పాటు మీరు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఫుల్ అటెండెన్స్ కన్నా ఉన్నట్టయితే మీకు ఇయర్లీ వన్స్ మీకు 24,000 అనేది మీకు బోనస్ రూపంలో ఇస్తారనమాట. ఇది బ్లూ ఓషన్లో ఉన్న ఒక ప్లస్ పాయింట్ అనమాట. ఇదే కాదు, సో మిగతా కాంట్రాక్ట్ వాళ్ళు కూడా ఇస్తారు, కానీ వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు, అదే మీకు నేను ఇన్ఫార్మ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, దీనికి ఉన్న ఖాళీలు వచ్చి దగ్గర దగ్గర 80 నుంచి 100 వరకు చెప్పారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి అటెండ్ అవ్వచ్చు. ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఎలాంటి ఫోన్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేయలేదు. ఒకవేళ మీరు ఈ బ్లూ ఓషన్ కాంట్రాక్ట్ వెళ్ళి మీరు సంప్రదించాలంటే సో తడలో హెచ్డిఎఫ్సి బ్యాంక్ పైన వీళ్ళ ఆఫీస్ అయితే ఉంది. సో మీరు అక్కడికి వెళ్ళినట్టయితే మీ క్వాలిఫికేషన్ అలాగే మీ నేటివ్ ప్లేస్ చెప్పారంటే వాళ్ళు మీరు ఎలిజిబుల్నా కాదనేది చూసి తీసుకుంటారు జాబ్లోకి. ఇదే ఫ్రెండ్స్ ఈ మూడు కంపెనీల్లో ప్రజెంట్ ఉన్న jobs అనమాట. ఇంకింతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. సో ఈ మూడు కంపెనీలకు సంబంధించిన ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో కామెంట్ చేయొచ్చు, లేకుంటే ఇన్స్టాలో నన్ను ఫాలో అవుతూ మీకున్న డౌట్స్ని నాకు మెసేజ్ పెట్టండి, నేను మీకు రిప్లై అనేది ప్రొవైడ్ చేస్తాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.